నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మధ్యతరగతి ప్రజలకు కందిపప్పు, బియ్యం అందుబాటులో ధర, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరిన ఎమ్మెల్యే జీవి. అగ్ని ప్రమాదంలో కారు దగ్ధం, ప్రమాదవశాత్తు జరిగినట్లు స్థానికులు వెల్లడి. త్రాగునీటిని కాచి వడకట్టిన తర్వాతే నీటిని తాగాలన్న మున్సిపల్ కమిషనర్, ప్రజా ఆరోగ్యం దృష్ట్యా సూచనలు జారీ చేసిన కమిషనర్. నిత్యావసర సరుకుల ధరలను నియంత్రించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలకు సరుకులను అందజేయటం జరిగిందని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో Vinukonda dal mill rice mill association ఆధ్వర్యంలో తక్కువ ధరలకు కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. దాల్ రైస్ మిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధ్యతరగతి ప్రజలకు సరసమైన ధరలకు కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభించారు. గత ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటాయని, ఆ ధరలను నియంత్రించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు, బియ్యం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర రాష్ట్రమంతా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. వినుకొండ పట్టణంలోనే కాకుండా నియోజకవర్గంలోని ఐదు మండల కేంద్రాలలో కూడా ఇటువంటి సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని దాల్ రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులను ఆయన కోరారు. సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని మధ్యతరగతి ప్రజలంతా ఉపయోగించుకోవాలని మాజీ ఎమ్మెల్యే మక్కెన కోరారు.
ఇటు డాల్ మిల్లర్స్ అసోసియేషన్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పిలిచి వాళ్ళతో చర్చలు జరిపి లాభాపేక్ష లేకుండా మీరు ప్రజలకి లోయెస్ట్ ప్రైస్కి ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడి ఈ ప్రైస్ ఫిక్స్ చేయడం ప్రభుత్వం తరఫున తీసుకున్నటువంటి మంచి నిర్ణయంగా ఈరోజు ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. ఈరోజు రైస్ మార్కెట్ రేటు కేజీ యాభై ఐదు రూపాయలు. నాణ్యమైన క్వాలిటీ, సన్న బియ్యం, బీపీటీ ఇలాంటి వెరైటీలు యాభై ఐదు రూపాయలు, యాభై ఆరు రూపాయలు, దాన్ని నలభై తొమ్మిది రూపాయలకే ఈరోజు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత చేయడానికి ముందుకొచ్చినందుకు, లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి రైస్ మిల్లర్స్ కూడా ముందుకొచ్చి నలభై తొమ్మిది రూపాయలకే కేజీ బియ్యాన్ని అందుబాటులో ఉంచడానికి ఈరోజు వినుకొండ మన ఎంపీడీఓ ఆఫీసులో ఈ కౌంటర్స్ ఓపెన్ చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. రా మెటీరియల్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ మొత్తంలో సరుకు కొన్నట్టయితే గిడ్డంగులు కూడా మీరు అసోసియేషన్ తరఫున కొంత ఏర్పాటు చేసుకోండి. రాబో కాలంలో ప్రభుత్వం తరఫున కూడా రైతులకి గిడ్డంగులు ఏర్పాటు చేసే దిశగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో గిడ్డంగుల గురించి, వాటి ఎక్స్పాన్షన్ గురించి, రైతుల యొక్క సంక్షేమం గురించి పూర్తిగా మర్చిపోయారు. న్యాయమైన ధర, రీజనబుల్ ధర ప్రజలకు అందుబాటులో ఉంచడం అనేది చాలా ముఖ్యం. ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఈరోజు పేదల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు ఎలాంటి ప్రజలకి మేలు జరిగే విధంగా అన్ని విధాలు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, Dal millers association, rice millers association వాళ్ళు ఈరోజు తక్కువ రేటు మీద కందిపప్పు నూట అరవై రూపాయలకి, రైస్ కేజీ నలభై తొమ్మిది రూపాయలకి అన్ని ప్రజలకు అందించడానికి ముందుకు వచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి మా మిత్రుడు మనోహర్ గారి నేతృత్వంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ ధరలకి సరసమైనటువంటి తక్కువ ధరలకి మంచి కందిపప్పు రైస్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున వినుకొండలో రైస్ మిల్లర్స్ అసోసియేషను, అదేవిధంగా డాల్ మిల్లర్స్ అసోసియేషను ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద గౌరవ పెద్దలకి, అదేవిధంగా ఈ కొనుగోలుదారులందరూ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి క్వాలిటీని కందిపప్పు అంటేనే వినుకొండ రాష్ట్ర వ్యాప్తంగా మనం కందిపప్పుని అందజేస్తా ఉన్నాం. మరి గ్రేడ్ వన్ కందిపప్పుని ఈ రోజున నూట ఎనభై రూపాయలు ఉంటే నూట అరవై రూపాయలకే ఇస్తున్నారు, ఇరవై రూపాయలు తక్కువ చేసేస్తున్నారు, సంతోషం. అదేవిధంగా రైస్ చూసినట్టయితే మంచి క్వాలిటీ ఉంది. ఈ రైస్ను కూడా దాదాపు ఏడు రూపాయలు తక్కువ చేసి యాభై ఆరు రూపాయలు ఉంటే నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఈ విధంగా మరి ప్రభుత్వం ఉన్నటువంటి ఆదేశాల మేరకు మధ్యతరగతి వారికి ఈ కందిపప్పుని అదేవిధంగా బియ్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఇరువురు డాల్ మిల్లర్స్ కి కంది, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పెద్దలకు కూడా మరి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఇంకా కౌంటర్లు పెంచండి అవసరాన్ని బట్టి, ఇక్కడే కాదు ఇంకా అవసరాన్ని బట్టి కౌంటర్లు కూడా పెంచాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉంటారు. తప్పనిసరిగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతను కూడా ఎమ్మెల్యే గారు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కందిపప్పు మిల్లులకు సంబంధించి కూడా మరి ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పటికీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంత్రి గారు మంచి మంత్రి గారు, అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఇటు బియ్యానికి సంబంధించి కానీ కందిపప్పుకు సంబంధించి కానీ మిగతా విషయాల్లో కూడా మీకు అండదండలుగా ఉంటాం. తప్పనిసరిగా క్వాలిటీని మీరు మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అగ్ని ప్రమాదంలో కారు దగ్ధమైన సంఘటన వినుకొండ పట్టణంలోని నర్సాపేట రోడ్డులో పున్నమి అపార్ట్మెంట్ వద్ద కార్ల షెడ్ లో శనివారం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు కారులో మంటలు వ్యాపించడంతో స్థానికులు గమనించి మంటలను ఆర్పివేయటం జరిగింది. స్థానికులు భయోందోళనకు గురి కాకుండా పెను ప్రమాదం జరగకుండా మంటలను అదుపు చేసిన వారిపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వినుకొండ కొండ మీద ఉన్న రామలింగేశ్వర స్వామి వారి తొలి ఏకాదశి తిరునాళ్ల ఘనంగా చేయడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని, భక్తులందరూ తరలి రావాలని వినుకొండ కొండమెట్ల మార్గాన్ని మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావుతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. కొండ తిరునాళ్ల ఘనంగా జరగటానికి ఏర్పాటు చేసిన పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. కొండపై చేసిన ఏర్పాట్లతో పాటు అస్తవ్యస్తంగా ఉన్న మెట్ల మార్గాన్ని సుందరంగా తీర్చిదిద్దిన అధికారులను అభినందిస్తూ సంతృప్తిని వ్యక్తం చేశారు. అధికారులకు మరిన్ని సూచనలను, సలహాలను ఇచ్చారు. తిరునాళ్లలో భక్తుల సౌకర్యార్థం మంచినీరు, ఆహార పదార్థాలు అందుబాటులో ఉంచాలని, పారిశుద్ధ్య పనులు పూర్తి చేయాలని, ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని అన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈ గారిని, మున్సిపల్ సిబ్బందిని, ఎండోమెంట్ ఈఓ గారిని, వారి సిబ్బందిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండగ, మన వినుకొండ పండగ తొలి ఏకాదశి పండగ రామలింగేశ్వర స్వామి గుడి మీదకి వెళ్ళటానికి పదిహేడో తారీఖు జరుగుతున్న తిరునాళ్ళ కోసం ఏర్పాటు చేయటం, ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. పది రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ చెట్లు చేమలు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. మరి డిపార్ట్మెంట్లు అందరిని పిలిచి విజిట్ పెట్టుకున్న తర్వాత ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఆదేశాలని సమగ్రంగా అమలు చేసినటువంటి అధికారులకు అభినందనలు తెలియజేస్తున్నా. మెట్లన్నీ కూడా కొంత రీకన్స్ట్రక్ట్ చేయించి మొత్తానికి మెట్లు ఎక్కడానికి మెట్లు ఎక్కడానికి చాలా అనువుగా తీర్చిదిద్దటం జరిగింది. అలాగే చిన్నకొండ మీద చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరగడానికి అన్నీ కూడా చక్కగా అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా ఇప్పటిదాకా పూర్తి చేశారు. రేపు తిరునాళ్ళకు కూడా ఘనంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. చాలామంది కొంతమంది ప్రభలు కట్టాలని, నాటికలు వేయాలని, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఈ మన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండుగ మన జిల్లాలో, మన రాష్ట్రంలోనే చాలా వినూ విశిష్టంగా జరగబోతూ ఉంది మన వినుకొండలో. ఈ భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజు కొండ మీద కూడా బస్సులు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఘాట్ రోడ్డు మీదుగా. సో కొండ మీదకి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ శివుని యొక్క పూజ చేయడానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దేవాలయం నిర్మాణంలో ఉన్నందువలన ఉత్సవ విగ్రహాలు అక్కడ ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం పైకొండ మీద బస్సు మార్గంలో ఘాట్ రోడ్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సి కోరుతున్నాము. ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డిఎం గారితో, ఆర్ఎం గారితో కూడా మాట్లాడి దానికి భక్తుల కోసం బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాము. చిన్నకొండ మీద పోలీసు వారు కూడా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది.
పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా ఎండోమెంటు, భక్త బృందం అందరం కూడా రావడం జరిగింది. ఆ రోజుకి ఈ రోజుకి చూసిన తేడాని చాలా సంతోషంగా ఉంది. బాగా పనిచేశారు సిబ్బంది అందరూ కూడా, వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు దూరదృష్టితో భక్తుల మనోభావాలకు అనుగుణంగా మరి గతంలో ఏదైతే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న కొండ మీద కూడా వచ్చేటటువంటి అవకాశం లేక భక్తులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఈ రోజున మరలా మనకు సాంప్రదాయంగా ఉన్నటువంటి ఈ పండగని ఈ పెద్ద బజారు కానివ్వండి, ఊరంతా పండగ చేసుకుంటున్నాం. ఈరోజు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో మనం మరలా గతంలో మాదిరిగా గత వంద సంవత్సరాల నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో అదేవిధంగా ఊరంతా పండగ చేసుకుంటూ ఊర్లో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చేసుకుంటామన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామన్నారు. వీరితో పాటు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు పైన కూడా రామలింగేశ్వర స్వామి మరి గుడి అక్కడ లేనప్పటికీ కూడా ఉత్సవ విగ్రహాల ద్వారా ఎండోమెంట్ వారు, అదేవిధంగా హిమాలయ స్వామి, అమ్మ ట్రస్ట్ వారు అందరి నేతృత్వంలో కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వము, అటు స్వచ్ఛంద సంస్థలు, హిమాలయ స్వామి వీళ్ళందరి నేతృత్వంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని, ప్రత్యేక పూజలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరికీ మనం చిన్నకొండని అందరూ ఆనందంగా సందర్శించుకుందాం. ఇక్కడ కూడా భక్తులందరూ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా, ఇతర మరి స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇక్కడ కూడా పలహార కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కొండ మీద కూడా భోజనాన్ని, పలహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉన్న వాస్తవాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇంత కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం వారి ఆధ్వర్యంలో సేవా సంఘం భవనం ఆవరణలో శుక్రవారం కీర్తిశేషులు పంచుమర్తి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని కృష్ణకుమారి మరియు కుమారుడు కోడలు యశ్వంత్ లక్ష్మీప్రసన్న దంపతులు మరియు బంధువు మల్లేశ్వరిల సహాయ సహకారంతో విశ్రాంత ఉపాధ్యాయుల అవ్వారు కోటేశ్వరరావు దంపతుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Shivashakti foundation manager G V Ramana హాజరై మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పలు సేవా కార్యక్రమాలను చూడటం జరిగిందని, వాటిలో అంగన్వాడీ కేంద్రాలకు ఫ్యాన్లు, బీరువాలు, రైస్ కుక్కర్లు, చిన్నారులకు భోజన ప్లేట్లు, పుస్తకాలు తదితర వస్తువులు అందజేస్తున్నారని, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు వంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి సంఘ సభ్యులను అభినందించారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగించాలని కోరారు.
చాలా సంతోషం. ఈరోజు మన వినుకొండ నియోజకవర్గ విశ్రాంత ఉపాధ్యాయుల తరఫున చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు. ఇక్కడ అనేక సంవత్సరాలు జీవితకాలంలో చాలా సంవత్సరాలు అనేక ప్రభుత్వ శాఖల్లో పనిచేసి అనేక మందికి మరి సేవలు అందించి కొంతమంది టీచర్లుగా మరి ఎంఆర్ ఆఫీసులో అనేక సేవా కార్యక్రమాలు అందించి మరి మరి రిటైర్డ్ అయిన తర్వాత కూడా మళ్ళీ సమాజానికి ఉపయోగపడాలని ఒక అన్నదానమే కాదు, ఈ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు పాల్గొంటున్న ముఖ్యంగా వినుకొండ నియోజకవర్గ విశ్రాంత ఉపాధ్యాయుల సంఘం మొత్తానికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు వాళ్ళకి, పెద్దలందరికీ కూడా. ఎందుకంటే వాస్తవంగా రిటైర్డ్ రిటైర్డ్ అయిన తర్వాత ఇక ఎందుకు నాకెందుకు నా పిల్లలు, నా పిల్లలు, కుటుంబం అనుకునే కాకుండా ఈ సమాజం కోసం ఎంతో చేయాలి. ఈ సమాజంలో పుట్టాము, ఈ సమాజంలో మరి సంపాదిస్తున్నాము, ఈ సమాజంలో ఎంతో సేవలు అందించాము. మనకు వచ్చిన ఈ మరి ఈ ఖాళీ టైంలో కూడా సేవ చేయాలంటే దృక్పథంతో భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధిని కలిగించినందుకు ముందుగా అభినందిస్తున్నాను. వాళ్ళు ఇంకా భవిష్యత్తులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ముందు ముందు వీళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్లు ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా కృష్ణకుమారి గారు మరి వారు ఏర్పాటు చేశారు, వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా అందరూ కూడా ముఖ్యంగా వినుకొండ ప్రాంతంలో ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ.
ప్రజల హృదయాలలో నిలిచిన పులుపుల వెంకట శివయ్య నలభై తొమ్మిదవ వర్ధంతి సభను జయప్రదం చేయాలని సిపిఐ పార్టీ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. వినుకొండ సిపిఐ ఆఫీసులో జరిగిన సమావేశంలో ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, సర్పంచిగా, ఎమ్మెల్యేగా, ప్రజల మనిషిగా గుర్తింపు పొందిన ప్రజా నాయకుడు కామ్రేడ్ పులుపుల వెంకట శివయ్య నలభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం వినుకొండలోని సిపిఐ కార్యాలయంలో పద్నాలుగవ తేదీ ఆదివారం జరుగుతుందని, ఈ సభకు పార్టీ నాయకులు, సానుభూతి పరులు, అభిమానులు అందరూ పాల్గొని సభను జయప్రదం చేయాలని బూదాల కోరారు. శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండలంలో ఏడు వందల ముప్పై ఐదు మందికి కంటి పరీక్షలు నిర్వహించగా వారిలో రెండు వందల యాభై ఆరు మందికి శస్త్రచికిత్సలు అవసరమని గుర్తించినట్లు Shivashakti foundation senior manager G V Ramanarao అన్నారు. పద్నాలుగవ తేదీన వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్వహించనున్న ఉచిత కంటి మెగా వైద్య పరీక్షా శిబిరానికి రావటానికి ఎంపిక చేయటానికి బొల్లాపల్లి మండలం గరికపాడు, పమిడిపాడు, జయంతిరామపురం, రెడ్డిపాలెం, గుమ్మనంపాడు, రేమిడిచర్ల గ్రామాలలో ముందుగా వైద్య పరీక్షలు శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఏడు వందల ముప్పై ఐదు మందికి కంటి పరీక్షలు నిర్వహించగా వారిలో రెండు వందల యాభై ఆరు మందికి శస్త్రచికిత్సలు అవసరమని నిర్ధారించటం జరిగిందని ఆయన తెలిపారు. వీరందరికీ షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి దశల వారీగా పెదకాకానిలోని శంకర్ కంటి ఆసుపత్రిలో కంటి ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని రమణరావు అన్నారు. సింగర చెరువు నుంచి వచ్చే నీరు కాచి వడకట్టి త్రాగాలని వినుకొండ మున్సిపల్ కమిషనర్ పుర ప్రజలకు సూచనలు చేశారు. వినుకొండ పట్టణానికి సరఫరా అవుతున్న నీరు అడుగంటిన నేపథ్యంలో సాగర్ జలాలు రావటం ఆలస్యం అవుతుందని కమిషనర్ కృష్ణవేణి తెలిపారు. పట్టణ ప్రజల ఆరోగ్యం దృష్ట్యా త్రాగునీటిని కాచి వడకట్టి త్రాగాలని సూచించారు. రోడ్డు ప్రమాదంలో ఇరువురికి గాయాలయ్యాయి. వినుకొండ పట్టణంలో వెల్లటూరు రోడ్డులోని ఫైర్ స్టేషన్ సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో ఇద్దరికి గాయాలై ఆసుపత్రి పాలయ్యారు. ఫైర్ స్టేషన్ దారిలో ఇద్దరు బైక్స్ పై వస్తుండగా మరో బైక్ పై ముగ్గురు వేగంగా వస్తూ బైకులు ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఇరువురికి గాయాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రమాదానికి ఇరువురు బైకులు వేగంగా రావటమేనని స్థానికులు అంటున్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.